అందరికీ నమస్కారం. మన పాఠశాల విద్యాశాఖ అన్ని ప్రభుత్వ మరియు స్థానిక సంస్థల పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మరి ఈ వారంలో పూర్తి చేయాలి, మరి అకౌంట్ కూడా ఓపెన్ చేయాలి. మరి దానికి సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు GOMS number 5 తేదీ 12/3/2024 ద్వారా ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యాంశాలు ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం నాణ్యమైన విద్యతో పాటు మంచి మౌలిక సదుపాయాలను కల్పించడంపై ప్రత్యేక దృష్టి సారించి విద్యారంగానికి అధిక ప్రాధాన్యతనిస్తుంది. అంటే పాఠశాలలు గ్రామ వార్డు స్థాయిలో, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సంస్థలు వివోస్ మరియు పట్టణ ప్రాంతాల్లోని ఏరియా స్థాయి సమాఖ్యలు ఏఎల్ఎఫ్లుగా సమగ్రమైన అంటే స్వయం సహాయక బృందాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మన అన్ని సంవహన సంఘాలకు మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే సంఘబంధం అధ్యక్షురాలు, చైర్మన్ ఉండడం జరుగుతుంది. మరి ఆ సంఘబంధం అధ్యక్షురాలు అట్టడుగు స్థాయిలో ఉన్న మళ్ళీ శక్తివంతమైన శక్తిగా ఉన్నాయి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. కాబట్టి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అధ్యక్షురాలు మరి పాఠశాలలో మరి చైర్మన్గా వ్యవహరించడం అంటే ఎస్ఎంసి, అంతకుముందు ఉన్న ఎస్ఎంసి ప్రకారము మరి మనము చైర్మన్ ఎన్నుకునేది, వైస్ చైర్మన్, ఇలా సేమ్ అదే ఎన్నిక విధానం ఉంటుంది. కాకుంటే ఈ ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి మనకు బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గ్రామస్థాయి అభివృద్ధిలో వారి భాగస్వామ్యం మరియు యాజమాన్యంతో ముఖ్యంగా విద్యలో మరియు పాఠశాల నిర్వహణలో నాణ్యమైన ఫలితాలను పొందవచ్చు. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రాథమిక మౌలిక సదుపాయాలకు సంబంధించిన పనులను అమలు చేయడానికి, పర్యవేక్షించడానికి, బలోపేతం చేయడానికి మరియు నిర్వహించడానికి పాఠశాల యూనిఫామ్లు మరియు మధ్యాహ్న భోజనం, మిడ్ డే మీల్స్ వంటి విద్యార్థుల ప్రయోజనాలను అందించడానికి, అలాగే పారిశుద్ధ్య పనులను చేపట్టడానికి మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల సామర్థ్యాన్ని ఉపయోగించుకోవాలని మరి ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం నిశితంగా పరిశీలించిన తర్వాత పాఠశాల విద్యాశాఖ ద్వారా నిర్వహించబడుతున్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అత్యవసర మరియు నిర్వహణ పనులలో భాగమైన కింది పనులను గ్రామ సంస్థలు అంటే వివోఎస్ ఉంటుంది, ఏరియా లెవెల్ ఫెడరేషన్లు నిర్వహించేలా నిబంధనలు రూపొందించాలి. ఇందులో ప్రాథమిక మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడం, బాలికల టాయిలెట్ల నిర్మాణం, తాగునీటి సౌకర్యాలు కల్పించడం, చిన్న మరియు పెద్ద మరమ్మతు పనులను చేపట్టడం, ఇప్పటికే ఉన్న మరియు పనిచేయని మరుగుదొడ్ల పునరుద్ధరణ మరియు వాటి నిర్వహణ, మరి తరగతి గదుల విద్యుద్దీకరణ, పాఠశాల ప్రాంగణంలో పారిశుద్ధ్యం మరియు నిర్వహణ, విద్యుత్ బిల్లులను తగ్గించేందుకు మరి సోలార్ ప్యానెళ్ల ఏర్పాటు, పాఠశాల మొత్తం నిర్వహణ, యూనిఫామ్లు కూడా కుట్టించడం. ఇప్పుడు యూనిఫామ్లు కూడా మరి వాటికి కొలతలకు వాళ్ళే నుంచి ఎవరో ఒకరు వస్తారు. మరి యూనిఫామ్లు కూడా వాళ్ళ ద్వారానే, మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారానే కుట్టించాలి. ఈ ప్రయోజనాల కోసం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు పాఠశాల స్థాయిలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపు సభ్యుల నుండే ఏర్పాటు చేయబడతాయి. మరియు గ్రామ సంస్థ ఏరియా స్థాయి సమాఖ్య అధ్యక్షులు మరి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు అధ్యక్షులుగా కూడా ఉంటారు. పైన వివరించిన అన్ని పనులను అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా అమలు చేయబడతాయి. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మెంబర్ కన్వీనర్గా వ్యవహరిస్తారు మరియు చేపట్టే అన్ని కార్యక్రమాలను కూడా సమన్వయం చేస్తారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కూర్పు అంటే వాటిని మరి కమిటీలు ఎలా ఏర్పాటు చేయాలి, ఎంపిక, వారి పాత్రలు, బాధ్యతలు మరియు పౌర పనుల పర్యవేక్షణ మరియు అమలు మార్గదర్శకాలను కమిషనర్ పాఠశాల విద్య టిఎస్ హైదరాబాద్ వారు జారీ మరి చేశారు. మరి దానికి సంబంధించి కూడా మనం ఇప్పుడు చూద్దాం. అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల కూర్పు మరియు ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుందంటే, సంబంధిత village organisation, area level federation మరి ప్రెసిడెంట్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్గా మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కమిటీకి మెంబర్ కన్వీనర్గా ఉంటారు. గ్రామంలో లేదా అంటే ఒక గ్రామంలో మరి ఇద్దరు కానీ అంతకంటే ఎక్కువ ఉంటే మనం పాఠశాలకు దగ్గరగా భౌగోళికంగా దగ్గరగా ఉన్న మరి సంఘబంధం అధ్యక్షులు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అధ్యక్షులను మనం తీసుకోవాల్సి ఉంటుంది. గ్రామంలో లేదా వార్డులో 2 లేదా అంతకంటే ఎక్కువ గ్రామ సంస్థలు ఏరియా లెవెల్ ఫెడరేషన్ ఉన్నట్టయితే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల చైర్పర్సన్ పాత్రను ఏటా రొటేషన్ ప్రాతిపదికన గ్రామ సంస్థలు ఏరియా స్థాయి సమాఖ్యల అధ్యక్షులను అప్పగిస్తారు. ఒకవేళ వాళ్ళ పోటీ ఎక్కువగా ఉంటే మరి రొటేషన్ పద్ధతిలో మనం 1 ఇయర్ కానీ లేదా 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సారి నెక్స్ట్ సంవహన అంటే నెక్స్ట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కు మనం చైర్మన్ బాధ్యతలు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటవ సంవత్సరంలో పాఠశాలకు భౌగోళికంగా సమీపంలో ఉన్న గ్రామ సంస్థ ఏరియా స్థాయి సమాఖ్య అధ్యక్షులు మరి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల అధ్యక్షులుగా ఉంటారు. రొటేషన్ ద్వారా తర్వాత సంవత్సరాలకు ఇదే విధానాన్ని కూడా అనుసరించాలి. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలలో సభ్యులు కావడానికి తల్లులు లేదా మహిళా సంరక్షకులు తప్పనిసరిగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో సభ్యులుగా ఉండాలి. అంటే మనము ప్రతి పాఠశాలలో ఎస్ఎంసీ కమిటీ లాగానే మరి ముగ్గురిని తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మరి అమ్మలను అంటే లేడీస్ని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ ముగ్గురు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులో ఏదో సంఘంలో వాళ్ళు సభ్యులుగా ఉండాలి. 1 నుండి 10 తరగతుల వరకు ప్రతి తరగతి నుండి ముగ్గురు తల్లులు లేదా మహిళా సంరక్షకులు అంటే మామూలుగా గార్డియన్స్ను కూడా మనం తీసుకోవచ్చు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల చైర్పర్సన్ మరియు మెంబర్ కన్వీనరు సంయుక్తంగా నామినేట్ చేయాలి. ముగ్గురు సభ్యులలో కనీసం ఒకరు ఎస్సీ, ఎస్టీ వంటి వెనుకబడిన తరగతుల నుండి ఉండాలి. మామూలుగా మాస్టర్ మరియు సంఘబంధం అధ్యక్షురాలు కలిసి మరి ఇక్కడ ప్రతి పాఠశాల నుండి ఒక ముగ్గురిని నామినేట్ మనం చేయాల్సి ఉంటుంది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యుల పదవీకాలం 2 సంవత్సరాలు లేదా సభ్యుల పిల్లలు పాఠశాల నుండి నిష్క్రమించిన తేదీ ఏది ముందుగా అయితే అది సేమ్ ఎస్ఎంసి లాగానే ఉంటుంది. తమ పిల్లలు పాఠశాలను విడిచిపెట్టినప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల నుండి బయటకు వెళ్లే సభ్యుల స్థానంలో ప్రవేశ తరగతి నుండి కొత్త సభ్యులు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో చేర్చబడతారు. ఆల్రెడీ ఇప్పుడు 5th అయిపోయిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఫస్ట్ క్లాస్ కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ అక్కడ మరి ముగ్గురు సభ్యులు ఎన్నుకోవాల్సి ఉంటుంది. అక్కడ 10th అయిపోయిన వాళ్ళు ఉంటే మరి మళ్ళీ 5th నుంచి 6thకి పోయినప్పుడు హై స్కూళ్ళల్లో కూడా వాళ్ళు కమిటీలో మరి ముగ్గురిని కొత్తగా చేర్చుకోవాలి. పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పేరుతో ప్రత్యేక బ్యాంకు ఖాతా తెరవబడుతుంది. ఇక్కడ మరి ప్రతి ఒక్కరికి చాలామందికి డౌట్ ఉంది, మరి ఖాతా ఓపెన్ అనేది మరి మెంబర్ కన్వీనర్ హెడ్ మాస్టరు మరియు సంఘబంధం అధ్యక్షురాలు మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూపు అధ్యక్షురాలు జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయాలి. మరి ఈ అకౌంట్ ఓపెనింగ్కు వచ్చినట్టయితే మరి నేను బ్యాంకు అధికారులతోటి కానీ మరి లేకపోతే మన విద్యా అధికారులతోటి కూడా మాట్లాడినప్పుడు మరి బ్యాంకులకు కూడా మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి బ్యాంకులకు అంటే కామన్గా జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఏమేం కావాలంటే మామూలుగా ఆధార్ కార్డు, తర్వాత ఫోటోలు, పాన్ కార్డు, ఈ విధంగా మరి కామన్గా అయితే మరి జాయింట్ అకౌంట్ కావాలి. కాకుంటే మరి మన పాఠశాల విద్యాశాఖ వాళ్ళు కూడా ఏవైనా ప్రొసీడింగ్ కానీ తర్వాత ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళకు మరి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ మనం కమిటీలు ఏర్పాటు చేసుకొని ఇది DO ఆఫీస్కు ఆ కమిటీ మెంబర్సు, తర్వాత సభ్యులు, తర్వాత చైర్మన్ ఎవరు, ఇవన్నీ కూడా మనం పంపించాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియో చివరిలో ఆ ప్రొఫార్మా కూడా నేను చూపిస్తాను. మరి అకౌంట్ ఓపెనింగ్ అనేది కూడా మరి ఇంపార్టెంట్. జాయింట్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఓపెనింగ్ చేయాలి. దానికి సంబంధించి పూర్తి మార్గదర్శకాలు కూడా మరి 1-2 రోజుల్లో బ్యాంకులకు కానీ మనకు కూడా ఇంకా కూడా క్లియర్గా కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరియు బ్యాంకు ఖాతా నిర్వహణకు పాఠశాల హెచ్ఎం కన్వీనర్గా మరియు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ ఉమ్మడి సంతకాలు అయితే చేయాలి. అన్ని ఆర్థిక లావాదేవీలు అంటే మరియు పనుల మంజూరుకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల తీర్మానం తప్పనిసరి. ఖచ్చితంగా తీర్మానాలు చేయాల్సి ఉంటుంది. నిర్ణయాలు మరియు తీర్మానాల కోసం కనీసం 50% అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు హాజరు కావాలి. పాఠశాల స్థాయిలో సంబంధిత రికార్డులను ప్రధానోపాధ్యాయులు నిర్వహించాలి. అంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రైమరీ లెవెల్లో 5 తరగతులు ఉంటాయి, 5 3 15 మెంబర్స్ మామూలుగా సభ్యులుగా ఉంటే అందులో 8 మెంబర్స్ కనీసం అటెండ్ అంటే తీర్మానం ఏదైనా డబ్బులు తీసేటప్పుడు కానీ ఏదైనా నిర్ణయాలలో మరి తీర్మానం అయితే 50% అంటే 15లో 8%. మామూలుగా కొన్ని స్కూళ్ళల్లో మరి ఒక క్లాస్ లేకపోతే 12 మెంబర్స్ ఉన్నారు అనుకో, అందులో మినిమం 6 మెంబర్స్ అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ విధంగా ఉన్న సభ్యులలో 50% సభ్యుల తీర్మానం అంటే సభ్యుల అనుమతితోటే మనం ఈ డబ్బులు ఖర్చు పెట్టడం కానీ వీటికి సంబంధించి తీర్మానాలు కానీ చేయాల్సి ఉంటుంది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల విధులు మరియు బాధ్యతలు మరియు ఏం చేస్తారు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అంటే పాఠశాల పరిసరాల్లో పాఠశాల వయస్సు పిల్లల నమోదు మరియు నమోదు చేసుకున్న పిల్లలను క్రమం తప్పకుండా హాజరయ్యేలా మరి చురుకుగా పాల్గొనడం, ఇవన్నీ కూడా ఎస్ఎంసి చేసిన విధులే కేవలం అమ్మ ఆదర్శ పాఠశాలలకు కూడా ఇవ్వడం జరిగింది. ప్రత్యేక అవసరాలు గల పిల్లలతో సహా పిల్లలందరి వివరణాత్మక జాబితా నిర్వహించడానికి ఏర్పాటు చేయడం, పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న వలస కుటుంబాల పిల్లలు మరియు 6 నుంచి 14 సంవత్సరాల వయసు గల బడి బయట పిల్లలను పాఠశాలలో చేర్చుకోవడానికి మరియు వయస్సుకు తగిన తరగతి నమోదును నిర్ధారించడానికి సమర్థవంతమైన చర్యలు తీసుకోవడం, మౌలిక సదుపాయాలు మరియు మానవ వనరుల లభ్యతను సమీక్షించడం మరియు పాఠశాల అవసరాలను తీర్చడానికి ప్రణాళిక చేయడం, పాఠశాలలోని బోధన మరియు సిబ్బంది ఇతర హాజరు లభ్యతను సమీక్షించడం మరియు పర్యవేక్షించడం, పాఠశాలలో మధ్యాహ్న భోజనం MDM అమలును పర్యవేక్షించడం, విడుదల చేయబడిన నిధుల ప్రయోజనం కోసం సమర్థవంతమైన పర్యవేక్షణ మరియు వినియోగం కోసం సామాజిక తనిఖీని కూడా నిర్వహించడం, సోలార్ ప్యానెల్స్, వాటర్ ప్లాంట్లు మొదలైన సౌకర్యాల నిర్వహణతో సహా ప్రాథమిక మౌలిక సదుపాయాలు, పాఠశాల పారిశుద్ధ్యం మరియు పాఠశాల మొత్తం నిర్వహణను బలోపేతం చేయడంలో క్రియాశీల పాత్ర పోషించడం. ప్రతి సంవత్సరం పాఠశాలను పునఃప్రారంభించే ముందు మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా పాఠశాల యూనిఫామ్లను సక్రమంగా మరియు సకాలంలో కుట్టించేలా సంబంధిత పనుల మంజూరు కోసం జిల్లా విద్యాధికారి గారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి ప్రతిపాదనను సమర్పించడం.
అలాగే విద్యుత్ బిల్లులను తగ్గించడానికి సోలార్ ప్యానెల్స్ మరియు వాటి నిర్వహణ కోసం మరి ఏర్పాట్లు చేయడం, వివిధ పనులు లేదా కార్యకలాపాలకు సంబంధించి ఇప్పటికే ఉన్న మార్గదర్శకాలను అనుసరించి పాఠశాల కోసం పనులను చేపట్టడం, ప్రభుత్వం లేదా డిపార్ట్మెంట్ అప్పగించిన పాఠశాలకు సంబంధించిన ఏవైనా ఇతర పనులలో సహకరించడం కూడా ఈ అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ యొక్క బాధ్యతలు. ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మామూలుగా మనం ఇక్కడ ఈ ప్రొఫార్మాలో నింపవలసి ఉంటుంది. ఇక్కడ పాఠశాల పేరు, చిరునామా, గ్రామం, మండలము, మరి అధ్యక్షులు అంటే వివో అధ్యక్షురాలు ఎవరైతే వాళ్ళ పేరు రాయడం, మెంబర్ కన్వీనరు ప్రధానోపాధ్యాయులు నేమ్ రాయడం. ఇది DO గారికి మరి ఈ వారం రోజులలో లోపులనే మనం ఈ కమిటీ ఏర్పాటు చేసి మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ కమిటీ సభ్యులు అంటే తరగతి 1వ తరగతి, 2వ తరగతి, 3, ఇది ప్రైమరీ లెవెల్ పాఠశాలలకు అంటే ప్రాథమిక పాఠశాలలకు ఇలా విద్యార్థి, విద్యార్థిని ఆర్ పేరు. ఇక్కడ తరగతుల్లో 1వ తరగతి తీసుకున్నట్టయితే విద్యార్థి, విద్యార్థిని పేరు, మరి కమిటీ సభ్యులు ఒకరైతే ఎస్సీ కానీ ఎస్టీ కానీ అయితే ఉండాలి. కాబట్టి ఆ 1వ తరగతిలో విద్యార్థి పేరుతో పాటు ఆ సభ్యురాలి పేరు, నెక్స్ట్ మరి కమిటీ సభ్యులు 2, కమిటీ సభ్యులు 3, ఈ మూడు 1వ తరగతిలో ముగ్గురిని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ముగ్గురులో ఎవరో ఒకరు ఎస్సీ ఎస్టీ అయితే ఖచ్చితంగా మనం ఉండాల్సి ఉంటుంది. అలాగే 2వ తరగతి కూడా విద్యార్థి పేరు ఈ విధంగా వాళ్ళ తల్లి పేరు రాయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ కమిటీ సభ్యులలో ఆ సెకండ్ క్లాస్లోనే 2, 3 అని ఈ విధంగా ఈ ప్రొఫార్మా అయితే నింపాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు ఈ ప్రొఫార్మాలు ఖచ్చితంగా నింపి మనం పై అధికారులకు మనం పంపించాల్సి ఉంటుంది. అలాగే పైన తెలిపిన వారిని కమిటీ సభ్యులుగా నియమించడం అనేది ప్రధానోపాధ్యాయులు సంతకం, పేరు, మొబైల్ నెంబర్, గ్రామ సంఘం అధ్యక్షురాలు సంతకం, ఇట్లా హెడ్ మాస్టరు మరి ఇద్దరి సంతకాలతోటి కూడిన ఈ ప్రొఫార్మాను ఖచ్చితంగా మనం పై అధికారులకు ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మనం పంపించాల్సి ఉంటుంది. తర్వాత ఇది తర్వాత 1 to 7th మరి యూపీఎస్ వాళ్ళకు ఇదే సేమ్ ప్రొఫార్మా కాబట్టి 6th 7th మరి యాడ్ చేయాల్సి ఉంటుంది. మరి హై స్కూల్ అయితే 6th to 10th, ఇది 6th to 10th proforma. ఈ విధంగా ఈ ప్రొఫార్మాలన్నీ కూడా మనం నింపి వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలకు సంబంధించి మరి ఎన్నిక, మరి వాటికి సంబంధించి ఇంకేమైనా అనుమానాలు, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి. నేను మీ అన్ని ప్రశ్నలకు మరి సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల సహాయంతో మరి 2014 ఆ తర్వాత వచ్చిన మరి కొత్త ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వంలో కూడా మరి అంగన్వాడీలకు కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల సహాయం వాళ్ళే కూరగాయలు తెచ్చడం ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని రోజులు చేసిన తర్వాత మరి వాళ్ళు కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. అంటే ఏదేమైనా కానీ ఇక్కడ కూడా ఇప్పుడు ఎస్ఎంసి తల్లిదండ్రుల కమిటీ మరి ఈ పాఠశాలల అభివృద్ధి చేయలేకపోయింది. మరి ఇప్పుడు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా మరి ఏదో చేయాలనే ప్రయత్నం అయితే మరి మళ్ళీ వచ్చిన కొత్త ప్రభుత్వం మరి చేస్తుంది. చాలామంది ఉపాధ్యాయులు మళ్ళీ కూడా అదనపు భారంగా మళ్ళీ అకౌంట్లు ఓపెన్ చేయడము, మళ్ళీ వీళ్ళ కమిటీలు ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా ఒక విధంగా చాలా బర్డన్గానే ఎక్కువ మంది ఫీల్ అవుతున్నారు. వీటి ద్వారా కూడా మరి ఫలితాలు అయితే అంతగా ఉండకపోవచ్చు అనేది కూడా ఎక్కువ మంది అంటున్నారు. ఏదేమైనా ప్రభుత్వం మళ్ళీ ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఆ నిర్ణయాన్ని ప్రకారంగా మనం అందరం కూడా మరి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అయితే ఏర్పాటు చేసి మరి పాఠశాలలు అభివృద్ధికి అయితే అందరం అయితే కృషి చేయాలి. కాకుంటే నెక్స్ట్ ఇయర్ పెడితే బాగుండు, జూన్లో జూలైలో మరి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు కానీ అప్పుడున్న విద్యార్థుల తల్లిదండ్రులతోటి పెడితే బాగుండు. నెక్స్ట్ ఇయర్లో ఎవరు ఉంటారో తెలియదు, ఆల్రెడీ ఫిఫ్త్ వాళ్ళు సిక్స్త్కి పోతారు. తర్వాత ఇప్పుడు ఉన్న బడి పిల్లలు కూడా కొంతమంది గురుకుల పాఠశాలలకు, మోడల్ స్కూల్స్లకి, వివిధ పాఠశాలకు వెళ్ళే పిల్లలు ఉంటారు. కాబట్టి మరి ఇప్పుడు ఈ సమయంలో ఈ మార్చ్ ఏప్రిల్ ఇప్పుడు ఆల్రెడీ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఇవన్నీ జరుగుతున్న క్రమంలో కొంతమంది ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలో ఇద్దరు ముగ్గురు ఉన్న ఉపాధ్యాయులు మళ్ళీ అందులోకెళ్ళి ఒకరు ఇద్దరు మరి డ్యూటీకి వెళ్ళడం, తర్వాత ఉపాధ్యాయుల సంఖ్య తక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా ఒక విధంగా మరి ఇదైతే చాలామంది ఇది సరైన సమయం కాదు. మరి అది జూన్లో అప్పుడైతే పెట్టుంటే ఆల్రెడీ ఏ విద్యార్థులు ఉంటున్నారు, మరి ఎవరు మరి వివిధ పాఠశాలలకు వెళ్ళారు అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఆ సమయంలో పెడితే కొంత ప్రయోజనాలు ఉండేవనేది చాలామంది అభిప్రాయం. సరే, ఏదేమైనా కానీ ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని అయితే ఈ వారం లోపల ఏర్పాటు చేసి మరి వచ్చే నిధులతోటి మరి ఇక్కడ డెవలప్మెంట్ అయితే చేద్దామనేది అయితే ప్రభుత్వం యొక్క భావన. ఓకే, మీకు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల మీద ఎలాంటి అనుమానాలున్నా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ అనుమానాలకు మీ డౌట్స్ను క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.